పాలన గాలికి సీఎం ఢిల్లీకి. యాభై సార్లు ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి. ఏడాదిన్నరలో ప్రతి నెలా ఢిల్లీకి వెళ్లిన సీఎం. ఏడాది తర్వాత రేవంత్ కి అపాయింట్మెంట్ ఇచ్చిన రాహుల్. కేంద్ర మంత్రుల్ని కలిసి వినతి పత్రాల సమర్పణ. అధిష్టానం చుట్టూ చక్కర్లు కొడుతున్న సీఎం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాభైవసారి ఢిల్లీకి వెళ్లారు. పది రోజుల వ్యవధిలో రెండోసారి ఢిల్లీకి వెళ్లిన ఆయన ముఖ్యమంత్రిగా ఏడాదిన్నరలో అత్యధికంగా హస్తినకు వెళ్లిన సీఎంగా రికార్డుకెక్కనున్నారు. ఇన్నిసార్లు హస్తినకు వెళ్లిన ఆయన అసలు రాష్ట్రం కోసం వెళ్తున్నారా, లేదా పార్టీ కోసం వెళ్తున్నారా, లేదా వ్యక్తిగత పనుల కోసం వెళ్తున్నారా? కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేయడం సహజమైనప్పటికీ రేవంత్ పర్యటనల్ని ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శిస్తున్నాయి. అటు అధిష్టానాన్ని కలుస్తున్నా, కేంద్ర మంత్రుల్ని కలుస్తున్నా రాష్ట్రానికి కలిగిన ప్రయోజనం శూన్యం. ఢిల్లీలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున kharge, కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi తో సమావేశమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని వివరించారు. పార్టీ ఎంపీలకు తెలంగాణలో నిర్వహించిన కులగణన సర్వేపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రేవంత్ రెడ్డిని గత కొంతకాలంగా దూరంగా ఉంచుతున్న అధిష్టానం మొదటిసారి rahul gandhi తో సమావేశమయ్యే అవకాశాన్ని కల్పించింది. ఏడాదిన్నరగా యాభై సార్లు ఢిల్లీకి వెళ్లిన ఆయనకు మొదట్లో తప్పితే rahul gandhi ని కలిసే అవకాశం రాలేదు. ప్రమాణ స్వీకారం తర్వాత మొదటిసారి హస్తినకు వెళ్లిన ఆయన ప్రధానిని కలిసి రాష్ట్రాభివృద్ధికి సహకరించాలని కోరారు. ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఢిల్లీకి వెళ్లిన ముఖ్యమంత్రి నామినేటెడ్ పోస్టులు, మంత్రివర్గ విస్తరణ, పీసీసీ అధ్యక్షుడి నియామకం సహా ఇతర అంశాలపై ఢిల్లీ పర్యటన చేపట్టారు. అప్పుడప్పుడు కేంద్ర మంత్రుల్ని సైతం కలిశారు. ఇప్పటి వరకు కేంద్ర జలశక్తి మంత్రిని మూడు సార్లు కలిసిన రేవంత్ రాష్ట్రానికి సాధించింది ఏం లేదు. కేంద్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ని కలిసి రెండు లక్షల డెబ్బై వేల ఇళ్లు మంజూరు చేయాలని కోరినప్పటికీ కేంద్రం మాత్రం సానుకూలంగా స్పందించలేదు. హైదరాబాద్ చుట్టుపక్కల రక్షణ శాఖకు చెందిన భూముల అంశంలో ఆ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ను కలిసినప్పటికీ భూముల అప్పగింతలో ఎలాంటి పురోగతి లేదు. అంతర్జాతీయ క్రీడల్ని తెలంగాణలో నిర్వహించడానికి సహకరించాలని, regional ring road, Kazipet coach factory, regional railway కోసం ఆయా శాఖల్ని కలిసి వినతి పత్రాలు సమర్పించడానికి ఢిల్లీకి చాలాసార్లు వెళ్లారు. రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి కేంద్ర మంత్రుల్ని కలిసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం దక్కలేదు. ఢిల్లీకి వెళ్లకుండా రాష్ట్రం నుంచే ఆయా వ్యవహారాలు చూసుకునే తమిళనాడు, కర్ణాటక, పశ్చిమ బెంగాల్ లాంటి రాష్ట్రాలకు వచ్చే ప్రయోజనాలతో పోలిస్తే తెలంగాణకు దక్కింది తక్కువే. ఇలా అధికారిక పర్యటనల పేరిట ఆయన ఢిల్లీ వెళ్లినా రాష్ట్రానికి మాత్రం ఏదీ సాధించలేకపోయారు. ఇక ప్రమాణ స్వీకారం తర్వాత మంత్రివర్గ కూర్పు, శాఖల కేటాయింపు, అధిష్టానానికి ధన్యవాదాల పేరిట ఢిల్లీ యాత్ర మొదలుపెట్టిన ఆయన ప్రతి చిన్న అంశానికి ఢిల్లీ వైపు చూడటం మొదలుపెట్టారు. పార్టీలో గ్రూపు రాజకీయాల నుంచి మొదలు పెడితే సొంత పార్టీ నేతలపై అధిష్టానానికి ఫిర్యాదుల వరకు ఢిల్లీయే దిక్కైంది. కేవలం నామినేటెడ్ పదవుల భర్తీయే లక్ష్యంగా పలుమార్లు ఢిల్లీ వెళ్లిన ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండానే వెనక్కొచ్చారు. ఏడాదిన్నర గడుస్తున్నా ఇప్పటి వరకు ఎలాంటి నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేయలేకపోయారు. చివరికి ఏడాది పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన విజయోత్సవ సభకు rahul gandhi, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీని ఆహ్వానించడానికి ఢిల్లీ వెళ్లారు. కానీ రేవంత్ రెడ్డి హామీల అమలులో విఫలమయ్యారని, సొంత ఎజెండాతో ముందుకు వెళ్తున్నారని గుర్తించిన rahul gandhi ఆ సభకు గైర్హాజరయ్యారు. ఇక అప్పటి నుంచి ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్లిన రేవంత్ రెడ్డి rahul gandhiని మాత్రం కలవలేకపోయారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా ఇతర మంత్రులు, రాష్ట్ర అగ్రనేతలు rahul gandhiని కలవగలిగినప్పటికీ ఆ అవకాశం రేవంత్ రెడ్డికి మాత్రం దక్కలేదు. సుమారు ఏడాది తర్వాత rahul gandhiతో సమావేశం అవటానికే ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రిని ఈసారి కరుణించారు rahul gandhi. పీసీసీ అధ్యక్షుడి ఎంపిక, మంత్రివర్గ విస్తరణ సమయంలోనూ రాహుల్ మొహం చాటేశారని ఆ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇలా కేంద్ర మంత్రుల్ని కలిసినా, పార్టీ అధిష్టానాన్ని కలిసినా రాష్ట్రానికి మాత్రం ఒరిగింది లేదు. రాష్ట్ర పాలనని గాలికొదిలేసి ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని బీఆర్ఎస్ మొదటి నుంచి విమర్శిస్తూనే ఉంది. ఏకంగా యాభై సార్లు ఢిల్లీకి వెళ్లిన ఆయన రాష్ట్రానికి ఏం తీసుకొచ్చారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తోంది. చివరికి సొంత పార్టీ నేతలు సైతం రేవంత్ రెడ్డిని వెన్నెముక లేని వ్యక్తిగా చూస్తున్నారు. సొంతంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ప్రతి అంశానికి అధిష్టానం వైపు చూడటం నాయకుడి లక్షణం కాదని గుర్తు చేస్తున్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ఢిల్లీ ప్రదక్షిణలు మాని రాష్ట్ర పాలనపై దృష్టి సారించాలని కోరుతున్నారు.